Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఎక్కడ చూసినా కానీ ఇక్కడ ఇంటర్మీడియట్ కాలేజ్లో కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, అందరూ కూడా JEE mains దసరా అయిపోయింది. ఇక JEE మెయిన్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఎన్టీఏ ఉందో మనకు చెప్పేసింది. అక్టోబర్ లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ వస్తుంది. నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ కాబోతున్నాయి. జనవరిలో మనకు ఎగ్జామ్స్ ఉండబోతుంది, జనవరి ఎండింగ్ అండ్ ఫిబ్రవరి స్టార్టింగ్లో. ఎందుకంటే మన సిబిఎస్ఈది కూడా మనకి time table twenty two time table వచ్చింది. ఫిబ్రవరిలోనే మనకు రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఇంటర్మీడియట్ కూడా ఎగ్జామ్ జరగబోతున్నాయి. కాబట్టి ఇక మీరు ఫస్ట్ చాలామంది కూడా ఇంపార్టెన్స్ ఇచ్చేటువంటి ఎగ్జామ్ JEE mains కాబట్టి JEE mains గురించి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్కి ఎంతో నాలెడ్జ్ ఉంటుంది, వాళ్ళు చెప్తూ ఉంటారు చాలా పాయింట్స్. అదేవిధంగా ఇంటర్మీడియట్ లెక్చరర్స్ అన్నమాట, చాలామంది ఇంటర్మీడియట్ లెక్చరర్స్ కూడా ఇంటర్లో స్టూడెంట్స్ని బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే నేను ఒక విధంగా ఫ్యాకల్టీ కావడానికి కారణం ఇంటర్మీడియట్ లెక్చరర్ అనేటువంటి మా కెమిస్ట్రీ లెక్చరర్ ఉపేందర్ సార్ అనమాట. అప్పట్లో ఆయన హిట్లర్ అనేటివాళ్ళు. ఎందుకంటే ఆయన కూడా ఐదుగురు అక్కా చెల్లెలు అంతమంది, వాళ్ళందరికీ పెళ్లి చేసిన తర్వాత మాత్రమే సార్ పెళ్లి చేసుకున్నాను. రీసెంట్ కూడా కనపడ్డప్పుడు కలిసి మాట్లాడడం జరిగింది అనమాట. ఆ సార్ క్లాస్ చెప్తా ఉంటే బోరే కొట్టదనమాట. ఆయన్ని ఇన్స్పైర్గా తీసుకొని కూడా నేను క్లాస్ చెప్పేటప్పుడు కూడా స్టూడెంట్స్కి బోరు కొట్టకుండా ఎంకరేజ్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ క్లాస్ అనేది చెప్తా ఉండేవాడిని. అలానే ఈ రోజున మీరు చిన్న చిన్న మిస్టేక్స్, నేనేదో మీకు మూడు వందలకి మూడు వందల మార్కులు వచ్చేటువంటి టిప్స్ ఏం చెప్పట్లేదు, చిన్న చిన్న టిప్స్ అనమాట. అది మీ ఇంట్లో మీ పేరెంట్స్ చెప్పేయే, మీ ఇంటర్మీడియట్ లెక్చరర్స్ చెప్పేయే. బట్ నా తరపు నుంచి నేను కొన్ని స్టూడెంట్స్కి ఎప్పుడు చెప్తా ఉంటాను కాబట్టి మీరు హండ్రెడ్ డేస్ అని పెట్టాను, బట్ హండ్రెడ్ డేస్ కంటే తక్కువే ఉంది, ఎందుకంటే జనవరిలో కాబట్టి మీరు రాయబోయేది. సో మీరు ఎయిటీ ఫైవ్ టు నైంటీ డేసే ఉంది కాబట్టి కొన్ని విషయాలు మీకు యాజ్ ఎ కెరియర్ కౌన్సిలర్గా, అదేవిధంగా పిల్లలు కూడా ఐఐటీలు త్రిపుల్ ఐటీలో చదువుతున్నారు కాబట్టి సో వాళ్ళకి నేను చెప్పినటువంటి విషయాలు మీరు కూడా నా పిల్లలు లాంటి వాళ్ళు కాబట్టి మీకు కూడా చెప్దాం ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే ఆ చిన్న చిన్న టిప్స్లో ఏదో ఒక టిప్ మీకు ఉపయోగపడ్డా కానీ నాకు చాలా అనమాట. సో అవన్నీ మాట్లాడతాను. సో నా గురించి మీ అందరికీ తెలిసింది, ఇది నా ప్రొఫైల్ అనమాట. Professor of electrical engineering, so from J N T U Hyderabad, proud to be a J N T U University Hyderabad student. నాకు తెలియదండి ఐఐటీలు ఎన్ఐటీలు ఉంటాయని కూడా తెలియదు. నేను బీటెక్ చదివే రోజులు ఎంసెట్ కౌన్సిలింగ్ కూడా నేను ఒక్కనే పోయా, మా ఫాదర్ కూడా రాలేదు హైదరాబాద్లో ఎంసెట్ కౌన్సిలింగ్కి. అప్పుడు వచ్చినప్పుడు ర్యాంక్ ఆధారంగా అక్కడ చదివాను, అక్కడే ఎంటెక్ పిహెచ్డి చేశాను. చాలా అమాయకుడు, ఏం తెలియదు మనకి ఐఐటీలు ఎన్ఐ ఎన్ఐటీలు ఉంటాయనే విషయం కానీ మనకి ఎవరు చెప్పలేదు.
ఏదో ఎంసెట్ ఎగ్జామ్ అందరూ కడతా అంటే మనం కూడా కట్టాం, రాసాం, సీట్ వచ్చింది అనమాట. అలాంటిది ఉంది మన పరిస్థితి ఆ రోజుల్లో. బట్ ఏదో ఒకటి యాక్చువల్గా బైపీసీ తీసుకున్నా నేను, బైపీసీ తీసుకుని డాక్టర్ అవుదాం అనుకున్నా. కానీ మా అన్నయ్య ఒకతను వచ్చేసి నన్ను ఎంపీసీలో చేంజ్ చేశాడు ఆ రోజున. కాబట్టి ఆ కోరికని ఈ విధంగా పిహెచ్డి కంప్లీట్ చేసి ఈ రోజున ఒక డాక్టర్ వైద్యం చేస్తాను అనమాట. నేను వైద్యం చేయట్లే కానీ స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఇది ఒక టైప్ ఆఫ్ సర్వీస్ అనేది ఇస్తున్నాను అనమాట. కాబట్టి ఆ డాక్టర్ అనేది అలా సంపాదించుకున్నాను అనమాట. ఓకే, ఇక నా గురించి మీకు చెప్పేపోయే ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక కొన్ని వీడియోస్ చేశాను ఆల్రెడీ. మీరు JEE mains ప్రిపేర్ అవుతూ ఉన్నట్లయితే పేరెంట్స్కి ముఖ్యంగా పిల్లల్ని ప్రిపేర్ కానివ్వండి. మీరు మాత్రము ఆల్రెడీ ఎన్టీఏ చెప్పేసింది, వాళ్ళతో కూడా నేను మాట్లాడాను, దాని గురించి ఒక వీడియో చేస్తాను. దానికంటే ముందు మీ పేరెంట్స్ చెప్తున్నా ఏంటంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ తీసుకోండి. టెన్త్ క్లాస్ సర్టిఫికేట్లో ఎలా అయితే బాబు పేరు కానీ పాప పేరు కానీ ఉందో అలా పేరు ఉండే విధంగా చూసుకోండి. అదేవిధంగా ఈ మధ్య ఫాదర్ నేమ్ ఇవ్వట్లేదు, అక్కడ కేర్ ఆఫ్ అని ఇస్తున్నారు. కేర్ ఆఫ్ దగ్గర మీ పేరు అనేది టెన్త్ క్లాస్లో ఉండే విధంగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫోటో మాత్రము రీసెంట్ ఫోటోగ్రాఫ్ బ్యాక్గ్రౌండ్ వైట్ వచ్చే విధంగా అది తీసుకోండి. Next caste certificate O B C and E W S మీ అందరి కోసం ఈ వీడియో చేశాను, మీరు చూసుకోండి. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఉండాలి, ఎందుకంటే వీటి వ్యాలిడిటీ వన్ ఇయరే. రెండు వేల ఇరవై ఆరులో మీ పిల్లలు JEE mains రాయబోతున్నారంటే మీరు రెండు వేల ఇరవై ఐదు తర్వాత తీసుకొని ఉండాలి. ఓబీసీ, ఎన్సిఎల్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అవి తీసుకొని ఉంచండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మంచి ర్యాంక్ వస్తే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఉండాలి, మీ సిగ్నేచర్ కూడా స్కాన్ చేసి ఉండాలి. ఎన్టీఏ వాళ్ళతో మాట్లాడాను, మాట్లాడినప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ ఆధారంగా, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ పేరెంట్స్ సర్టిఫికేట్ తర్వాత సబ్మిట్ చేద్దామని చెప్పేసి ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అని పెట్టేసి కౌన్సిలింగ్ టైంలో సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేక ఫస్ట్ రౌండ్ తర్వాత, అంటే జోస్తా ఫస్ట్ రౌండ్ తర్వాత మళ్ళీ వాళ్ళు సెకండ్ రౌండ్కి మంచి సీట్లు కోల్పోతున్నారనే ఉద్దేశంతో స్టూడెంట్స్కి పేరెంట్స్కి ముందే వాళ్ళ కేటగిరీ ఏంటి అనేది తెలియాలి, స్టూడెంట్ లాస్ కాకూడదనే ఉద్దేశంతో మేము పెట్టామండి. స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టాలని కాదని చెప్పేసి మనకున్నటువంటి ఫ్రెండ్స్ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలో మన ప్రొఫెసర్స్ ఐఐటీలో నా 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 క్లాస్మేట్స్ ఐఐటీలలో, ఎన్ఐటి తిరుచినాపల్లిలో, తాడేపల్లిగూడెంలో, ఎన్ఐటి వరంగల్లో వర్క్ చేస్తున్నారు అనమాట. వాళ్ళ ద్వారా ఎందుకు ఇంత చికాకులు పెడుతున్నారు స్టూడెంట్స్ని పేరెంట్స్ని అడిగినప్పుడు నువ్వేం మాట్లాడని చెప్పేసి నాకు నెంబర్ పంపిస్తే మాట్లాడినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు, సరే పేరు అనేది స్పెల్లింగ్స్ మిస్టేక్స్ లేకుండా గ్యాప్ వచ్చినా ఏం కాదు సార్, అది అటు ఇటు ఉన్నా ఏం కాదు, ఎందుకంటే మన సైడు మహారాష్ట్ర సైడ్ అయితే కొంత వేరే విధంగా ఉంటుంది కాబట్టి వాటి విషయంలో అయితే ఇబ్బంది లేదు. కానీ ఫోటో గురించి అడిగాను నేను. ఫోటో ఏంటంటే మరీ ఎయిత్ క్లాస్లో సెవెంత్ క్లాస్లో దిగిన ఫోటోలు ఉన్నట్లయితే అప్డేట్ చేయించుకోమని చెప్పెడతాను. అంటే రీసెంట్ ఫోటోగ్రాఫ్ మ్యాచ్ అయ్యే విధంగా ఉంటే చాలని చెప్పాను అనమాట. అట్లా ఇంకా కొన్ని ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా చేశాను. నెక్స్ట్ వచ్చేసి జేఈ సర్టిఫికేట్ గురించి చేశాను. ఇవన్నీ కూడా మీరు చూడండి. సో ఇక మనం వీడియోలోకి వెళ్దాం ఆలస్యం చేయకుండా.
సో ఇక్కడ చూడండి మీరు టిప్స్ అనమాట. చెప్పాను కదా మీకు ముందే, మీ ఫాదరు మదరు మీ ఇంటర్మీడియట్ లెక్చర్ చెప్పేటువంటి టిప్స్ అనమాట. ఫస్ట్ టిప్ వచ్చేసి understand the syllabus and exam pattern. So అంటే ఇది తెలుసుకోకుండానే మేము చదువుతున్నాం అసలు అనుకోవచ్చు మీరు, అట్లా కాదమ్మా. ఎగ్జామ్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ టాపిక్స్, ఏ క్వశ్చన్స్ ఫార్మాట్, మన సిలబస్ మనకు తెలుసు, కానీ మీరు చదివింది రాదనమాట. JEE మెయిన్స్లో ఒకసారి రెండుసార్లు తప్ప చాలాసార్లు రిపీటెడ్ క్వశ్చన్స్ అనేవి కొంత మార్క్ కొన్ని వచ్చాయి తప్ప, బట్ ప్యాటర్న్ చూసుకోండి, ఎటువంటి టాపిక్స్ మీద ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి, ఎటువంటి ఫార్మాట్లో వస్తున్నాయి అనేది ఒకసారి మీరు చూసుకోండి. అదొక టిప్ అనమాట. సెకండ్ వచ్చేసి మనకి క్రియేట్ రియలిస్టిక్ స్టడీ ప్లాన్. ఏదో గుడ్డైతే చేతిలో పడ్డట్టు కాకుండా మీకు బ్రేక్స్ తీసుకుంటూనే ఖచ్చితంగా allocate time for each subject. మీరు గుర్తుపెట్టుకోవాలి, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ మీది ఏదైతే స్ట్రెంగ్త్ సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్లో ఎక్కువ మార్కులు వచ్చే విధంగా, వీక్ సబ్జెక్ట్లో కూడా మీరు దాన్ని సరి చేసుకునే విధంగా మీ ప్రిపరేషన్ ఉండాలి. అంతే తప్ప ఏదో మీకు ఒక సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉంటే అదొకటే అంటే సరిపోదు. మూడు సబ్జెక్టులలో మీకు అడ్వాన్స్లో అయితే మూడిట్లో క్వాలిఫై కావాల్సి ఉంటుంది. మెయిన్స్లో కూడా ఏ పేపర్ ఎలా వస్తుందో తెలియదు కాబట్టి ఏ మీరు మీకు ఈజీ అనేది ఆ రోజు టఫ్ రావచ్చు, మీకు టఫ్ అనేది ఈజీ రావచ్చు పేపరు. కాబట్టి మీరు ఏం చేయాలంటే అన్నిటికీ ఈక్వల్ టైం ఇస్తూ కొంత టఫ్ సబ్జెక్ట్ మీకు అయితే అనిపిస్తుందో దాన్ని ఇంటర్మీడియట్ ఫ్యాకల్టీ, మీ మ్యాథ్స్ ఫ్యాకల్టీ అయితే మ్యాథ్స్, కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, వారి హెల్ప్ తీసుకుంటూ మీరు ముందుకెళ్ళాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రాక్టీస్ ప్రీవియస్ పేపర్స్, అదేవిధంగా మాక్ టెస్ట్ అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా క్రికెట్ ఆడబోయే ముందు నెట్ ప్రాక్టీస్ ఎలాంటిదో, గ్రౌండ్లో ఆడబోయే ముందు నెట్ ప్రాక్టీస్ ఎలాంటిదో, ఈ మాక్ టెస్ట్ ప్రీవియస్ పేపర్స్ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సేమ్ మీరు దానికి ఎలా అంటే మీరు JEE main exam రాసినట్టుగానే ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే మీకు మిస్టేక్స్ చేస్తూ ఉంటారో ఒక ఎర్రర్ నోట్స్ పెట్టుకొని ఆ మిస్టేక్స్ అన్నిటిని కూడా మనం ఎలా మిస్టేక్ చేశాము, దా వాటి మనం ఎట్లా రెక్టిఫై చేసుకోవాలి. మా సిస్టరు ఉస్మానియాలో మెడిసిన్ కంప్లీట్ చేసి పీజీ కూడా కంప్లీట్ చేసింది, ఫ్రీగా చదువుకుందనమాట. ఫస్ట్ క్లాస్ నుంచి ఎంబీబీఎస్ పీజీ వరకు ఫ్రీ, అన్నీ గవర్నమెంట్ చూసుకుందనమాట. అంత ర్యాంక్ రామ. ఒకసారి ఎంసెట్ ప్రిపేర్ అవుతూ ఉంటే పైన క్వశ్చన్ చదువుతూ ఉందనమాట, కింద ఆన్సర్ తెలుసు, ఇంకొక మూడు ఆప్షన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఆ క్వశ్చన్తో లింక్ చేసి ఇవి ఎందుకు కావు, ఈ వేటికి రిలేషను, నాకు ఆశ్చర్యపోయాను అనమాట. అన్నయ్య ఇది ఒక క్వశ్చన్ కాదు, ఇది ఐదు క్వశ్చన్లు అని చెప్పింది అనమాట. ఎట్లా అమ్మా అంటే పైన అడిగింది క్వశ్చన్ ఇది, ఆన్సర్ ఇది, ఈ మూడు ఉన్నాయి కదా, ఈ మూడు వచ్చేసి దే క్వశ్చన్కి సంబంధించిన ఏ టాపిక్ సంబంధించినవి కూడా మనం చదివితే చాలా ఈజీ అన్నయ్య అని చెప్పింది అనమాట. అందుకనే ఆమెకి ర్యాంకుల మీద ర్యాంకులు వచ్చాయి అనమాట. హాస్పిటల్ పెట్టింది హైదరాబాద్లో. సో నెక్స్ట్ వచ్చేసమ్మ ఫోకస్ ఆన్ కాన్సెప్ట్ క్లారిటీ. ఇక మీరు ఇక మెమొరీ మెమొరీ కొంతమంది ఏంటంటే మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడనమాట, బట్టి కొట్టిండు ఎనిమిది సంవత్సరాలు కానీ సక్సెస్ అయ్యాడు, ఎయిర్పోర్ట్లో జాబ్ చేస్తున్నాడు అనమాట, మా ఎంటెక్ క్లాస్మేట్. సో కొంతమందికి అట్లా ఉంటుంది మెమొరీ, బట్ జేఈ ఎగ్జామ్స్లో మెమొరీ పవర్ పనికిరాదు. కాన్సెప్ట్ అనేది ఖచ్చితంగా మీకు క్లారిటీ ఉండాలి. ఆ లాజిక్ని అప్లై చేసి సొల్యూషన్ తీసుకొస్తే తప్ప మీరు ఆన్సర్స్ చేయలేరు అనమాట, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి time effectively during the exam. మీకు మార్క్ టెస్ట్లు పెడుతున్నప్పుడు ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ తెలియాలన్నమాట. చాలా పెద్ద పెద్ద క్వశ్చన్లు ఇస్తూ ఉంటారు వీళ్ళు. ఎందుకంటే నేను చాలా సార్లు జేఈ మెయిన్స్కి అడ్వాన్స్కి నేను వర్క్ చేశాను అనమాట, అబ్జర్వర్గా వర్క్ చేశాను కాబట్టి చాలామంది స్టూడెంట్స్ టైం సరిపోదు వీళ్ళకి. ఆ టైం సరిపోక బయటకు వచ్చి బాధపడుతూ ఉంటారు అనమాట. బట్ టైం మేనేజ్మెంట్, ఫాస్ట్గా క్యాలిక్యులేషన్ చేయటము, ఆ ఫార్ములాస్ గుర్తు తెచ్చుకోవటము, ఇవన్నీ కూడా మీరు చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా బ్రేక్స్, ప్రాక్టీస్, రిలాక్స్ అనేది కూడా చాలా అవసరము. చాలామంది ఏంటంటే హెల్త్ని కూడా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇన్ని రోజులు కష్టపడి మీరు ఎయిత్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి జేఈ మెయిన్స్కి ప్రిపేర్ అవుతూ లాస్ట్ ఎగ్జామ్ రోజు వామిటింగ్స్ చేసుకొని హెల్త్ ఖరాబ్ చేసుకొని పోతే ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టం వృధా అవుతుంది. కాబట్టి ప్రాపర్గా హెల్త్ని చూసుకుంటూ బ్రేక్స్ తీసుకుంటూ కొంత చదువుకుంటూ వెళ్ళాలి తప్ప మరీ ఎక్కువ టెన్షన్ కూడా పడకండి. ఇది కాబట్టి జీవితంలో ఒక జేఈఏ కాదు, చాలా ఉన్నాయి, అవన్నీ మీకు చెప్తాను నేను. అదేవిధంగా stay positive, confident and well rested అనమాట. సో మీ ప్రయత్నం మీరు చేయండి, దాని తర్వాత అంత దైవాధీనం, అంతే తప్ప ప్రయత్నం చేయకుండా కష్టపడకుండా లైఫ్లో ఏది రాదు, అట్లా వచ్చినవి కూడా ఉండవు అనమాట మనకి. కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయండి. అండ్ పేరెంట్స్ కూడా నేను చెప్పేది ఏంటంటే J E E mains success rate point seven five గుర్తుపెట్టుకోవాలి మీరు అందరూ కూడా. స్టూడెంట్స్ దీన్ని అలుసుగా తీసుకోవద్దు, ఇది నేను పేరెంట్స్కి చెప్తున్నాను. ఎందుకంటే మనం పదిహేను లక్షల మంది రాస్తారు, అందిట్లో ఉన్న సీట్లు మొత్తం కూడా అరవై వేల సీట్లు. సో అరవై వేలలో మనకు నచ్చే సీట్లు ఒక ఇరవై వేలే నుంచి ముప్పై వేలు అనమాట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ సీట్స్. ఇందిట్లో రిజర్వేషన్స్ తీసేస్తే ఓపెన్ కేటగిరీలో ఉండే ట్వంటీ ఫైవ్ థౌసండ్, మిగతా కేటగిరీ థర్టీ సిక్స్ థౌసండ్ అనమాట. అంటే చూడండి, ఇక ఇంత తక్కువ దాంట్లో మనం నెట్టేసాము. మనం చేయవలసిందల్లా పిల్లల్ని ఎంకరేజ్ చేయటము, వాళ్ళు ఆ JEE mains కానీ ఇతరత్ర ఎగ్జామ్స్, ఇది ఒకటే కాదు ఇంకా వేరే ఎగ్జామ్స్ ఒక మంచి కాలేజీలో వెళ్ళే విధంగా వాళ్ళు సపోర్ట్ చేయటము, మోటివేట్ చేయటం తప్ప మరీ అదే జీవితం అన్నట్టుగా ప్రెజర్ చేయకుండా మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని. సో నేను కూడా మీకు కొన్ని టిప్స్ ఇచ్చాను. ఈ టిప్స్తో పాటు ఫ్యూచర్లో కూడా మీరు ఎటువంటి మిస్టేక్స్ చేయకూడదు అనేటువంటి విషయాలతో పాటు కొన్ని ప్రీవియస్ పేపర్స్ ఉన్నాయన్నమాట. ఫిజిక్స్కి సంబంధించినవి, మ్యాథ్స్కి సంబంధించినవి, కెమిస్ట్రీకి సంబంధించినవి, అవి ఏ ఇయర్ పేపర్స్ కూడా నేను చెప్తాను. అవి మీరు కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు JEE mains అంటే మీరు ఎగ్జామ్ సీరియస్గా రాసినట్లయితే ఆ ప్రీవియస్ ఇయర్ పేపర్స్ మీకు JEE mains వచ్చేది. అవి మీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట.
ఓకే స్టూడెంట్స్, సో ఇవి మీ చెప్పదలుచుకున్నవి. అదేవిధంగా మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు eighth class and above and tenth class intermediate year complete కాబోతూ మీరు ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్లో ఏ కోర్స్ తీసుకోవాలి, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే మా నోడి నాలెడ్జ్ కానీ మీ పాప నాలెడ్జ్ కానీ ఆ రేంజ్లో ఉందా లేదా, లేదా ఉత్తగా మార్కులేసి పంపిస్తుర్రా స్కూల్లో, వీళ్ళు ఐఐటి ఫౌండేషన్ పనికొస్తారా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత జేఈ మెయిన్సా ఎంసెట్టా ఐఐటి ఫౌండేషనా, అసలు వీళ్ళు కొట్టగలుగుతారా లేదా అని టెన్త్ క్లాస్ వాళ్ళకి చెప్తాను. ఇంటర్మీడియట్ అనుకోండి, మీకు ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ సూటబుల్ అవుతుంది, మీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, అవి కూడా చెప్తాను అనమాట. ఈ టెస్ట్ వచ్చేసి ఆన్లైన్లో ఒక వన్ అవర్ రాయాల్సి ఉంటుంది, మీరు ఇంట్లో కూర్చొని రాయొచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్ రాశారు. All India I C I C I ranker three years back three years three years back మన ఎగ్జామ్ రాశాడు. ఇప్పుడు ఆయన ఐఐటీలో ఉండనమాట. సో ఆ రోజు వాళ్ళ పేరెంట్స్కి చెప్పాను, మీ బాబు ఖచ్చితంగా ఐఐటి కొడతారు సార్ అని చెప్పేసి. ఐఐటి కంటే ముందే ఐసిఐసిఐ ర్యాంక్ కొట్టారు. సో కాబట్టి మీరు ఇట్లా ఆన్లైన్లో వీళ్ళందరూ రాసి, ట్యాబు, ఇది కూడా ట్యాబు, సో బాబు మొబైల్లో రాస్తున్నాడు, ఇతను ల్యా ఇతను వచ్చేసి ల్యాప్టాప్లో రాస్తున్నాడు అనమాట. ఇట్లా చూడండి, మీరు ఎంతోమంది స్టూడెంట్స్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసి వారి గురించి వాళ్ళు తెలుసుకొని వారి యొక్క స్ట్రెంగ్త్ ఏంటి, వారి వీక్నెస్ ఏంటి, వాళ్ళు ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, ఎక్కడ వీక్ ఉన్నారో తెలుసుకొని వాటిని సెట్ చేసుకొని ఈ రోజున వాళ్ళ కెరియర్ని సెట్ మంచిగా డిజైన్ చేసుకున్నమాట. అలా మీరు కూడా చేయాలనుకున్నట్లయితే any day any time so మీరు ఈ నెంబర్కి మెసేజ్ పెట్టిన ఆ నెంబర్కి డిస్ప్లే నెంబర్కి మెసేజ్ పెట్టి కొంత ఫీజు అయితే ఉంటుంది, ఫ్రీ అయితే కాదు. చాలామంది మెసేజ్ పెట్టి రిప్లై మెసేజ్ రాగానే డబ్బులు చూసుకొని అది కేవలం రెండు వేల రూపాయలే, ఐదు వేలు పదివేలు అనుకుంటారే మీరు. ఆ రెండు వేలు కూడా నేను ఎగ్జామ్ పెట్టడానికి ఆ సాఫ్ట్వేర్కి ఖర్చు అవుతుంది కాబట్టి దాని మెయింటెనెన్స్ ఖర్చే నేను తీసుకుంటున్నాను అనమాట. కౌన్సిలింగ్ అనేది నేను ఆ రెండు వేలలోనే చేస్తున్నాను. ఆ ఎగ్జామ్ రాయడానికి అంత ఖర్చు అవుతుంది అనమాట. ఎందుకంటే ఆ సాఫ్ట్వేర్ మెయింటైన్ చేయటం కానీ సాలరీస్ ఇవ్వాలి కదా ఎంప్లాయీస్ వాళ్ళందరికీ కూడా, వాటి కోసం అనమాట అది. సో అట్లా అదొకటి. అదేవిధంగా ఇట్లా చాలామంది స్టూడెంట్స్ మన గైడెన్స్లో వేరే కాలేజీలో జాయిన్ అయ్యారు. మీరు కూడా ఎంసెట్ కానీ JEE Mains కానీ ఇతరత్ర యూనివర్సిటీ టాప్ డీమ్డ్ యూనివర్సిటీస్లో అడ్మిషన్ కోసం మీరు ట్రై చేస్తున్నట్లయితే వాటికి సంబంధించిన గైడెన్స్ అనమాట. కన్సల్టెంట్ కాదు నేను. ఏ ఏ ఇవన్నీ కూడా టాప్ కాలేజెస్, వీటిలో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, ఏ కాలేజ్ మంచిది, మీకు ఉన్నటువంటి ఆప్షన్స్లో బెస్ట్ ఆప్షన్ ఏంటనేది మాత్రం చెప్పగలుగుతాను అనమాట. ఓకే, ఇలా మనం సర్వీస్ అనేది ఇస్తున్నాము కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు మన సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది స్టూడెంట్. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.